ఏమీ అనలే. కొన్నిసార్లు నీ ప్రార్థనకి నువ్వే జవాబు అవ్వాలి, లేకపోతే నువ్వు జ నువ్వు ఇలాంటి ప్రార్థనలు చేయకూడదు. హన్నా యాజకుని కొరతని చూసి ఆమె ప్రార్థన చేసి, నా కుమారుడిని ఇస్తే నా కుమారుడే నా ప్రార్థనకి జవాబు అని ఒప్పుకుంది కాబట్టి దేవుడు కుమారుడు ఇవ్వడానికి ఇష్టపడ్డాడుగా. ఈరోజు నువ్వే నీ ప్రార్థనకి జవాబు అవ్వడానికి ఇష్టపడతావా? బర్నబా తన ప్రార్థనకి జవాబుగా మారాడు. ఆయన తన పొలాన్ని అమ్మి వచ్చి డబ్బులు అపోస్తుల పాదాల దగ్గర పెట్టాడు. ఆ పదం ఎంత చక్కటి పదం, సాదృశ్యంగా రాసినప్పటికీ ఆ పదానికి చాలా మీనింగ్ ఉంది. పాదాలు దగ్గర డబ్బులున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తల మీద దిగొచ్చాడట. తల మీదకి డబ్బులు ఎక్కినప్పుడు ఇంకా మిగిలింది మీకు అర్థమవుద్ది. కాబట్టి పాదాల దగ్గరే డబ్బులు పెట్టుకోవాలి. అంటే పర్సులు తీసి కాళ్ళ దగ్గర పెట్టుకోమని కాదు, మనసులో ధనాపేక్ష కింద ఉండాలని చెబుతా ఉంటున్నాం. అప్పుడు మాత్రమే పరిశుద్ధాత్మ దేవుడు పైన ఉంటాడు. సరే, మెట్టుకి ఈయన ఎప్పుడైతే పొలం అమ్మి ఇచ్చేశాడో ఇప్పుడు ఈ అపోస్తులందరూ అబ్బా ఈయనకి ఆదరణ పుత్రుడు అని పేరు పెట్టారు. ఎందుకు అని అంటే, ఏం ఆదరణయ్యా నువ్వు, సంఘానికి ఎంత ఆదరణ అని ఒక ముద్దు పేరు పెట్టుకున్నారు. ఇలాంటి ముద్దు పేరు నీకేమన్నా సంఘంలో ఉందా? కష్టపడేదా, కష్టపడేది, ప్రయాసపడేది, సమర్పించుకునేవాడు, నమ్మకమైన వాడు, లేకపోతే ప్రార్థనాపరుడు, ఇలాంటి ముద్దు పేర్లు నీకేమన్నా ఉన్నాయా? లేకపోతే మనకుంటున్న ముద్దు పేర్లు ఈడా సెడగొట్టేవాడు, ఈమా కొండాలు చెప్పే ఆమె, ఆయన మొత్తం మొత్తం రాజకీయం చేసే ఆయన, ఈమా రూపాయి వదిలిపెట్టని పీసినార్ సంఘం ప్రెసిడెంట్. మన ముద్దు పేర్లు ఏంటి? ఈయనకు చక్కటి పేరుంటా వచ్చింది. ఈయన పేరేంటంటే ఆదరణ పుత్రుడు. తనకున్నదంతా ఇచ్చి ఆదరించాడు. ఇది ఫస్ట్ టైం బర్నబా గురించి మనం చూడొచ్చు. ఇక్కడ నుంచి రెండో అంతస్తుకి వెళ్తాం. తొమ్మిదో అధ్యాయంలో అపోస్తైన లేక తొమ్మిదో అధ్యాయంలో దేవుడు సౌల్ని దర్శిస్తా వచ్చాడు. సౌలు మారాడు. సౌలు మారి యేసుక్రీస్తు ప్రభుని రక్షకుడుగా గుర్తెరిగాడు. ఇక్కడ ఒక మాట చెప్పి ముందుకెళ్తా. చాలాసార్లు మనం వాడే పదజాలన సౌలు పౌలుగా మారినప్పుడు కొంతమంది పాటలు కూడా రాసేశారు. సౌలు పౌలుగా మారినప్పుడు అని అంటా ఉంటారు. సౌలు పౌలుగా ఎప్పుడూ మారలేదు. ఇస్సాకు ఐజక్గా ఎప్పుడైనా మారాడా? అబ్రహాము అబ్రహాంగా ఎప్పుడైనా మారాడా? ఇదో భాష అదో భాష. సౌలు అంటే హెబ్రీ భాష, పౌలు అంటే గ్రీకు భాష. సౌలు పౌలుగా ఎప్పుడు మారలే, రెండు పేర్లు ఒకటే. భారతదేశం ఇండియా అయినప్పుడు అన్నట్టు ఉంటుంది, భారతదేశం ఇండియా అన్న ఒకటే. కాబట్టి సౌలు పౌలుగా మారాడని ఎప్పుడు అనొద్దు, రెండు పేర్లు ఒకటే. మెట్టుకి ఎనిమిదవ అధ్యాయంలో ఎనిమిదవ అధ్యాయంలో ఇథియోపియుడైన ఆ ఆ యొక్క నపుంసకుని యొక్క మారు మనస్సు, పదో అధ్యాయంలో అన్యుడైన కొర్నేలి మారు మనస్సు, ఎనిమిదవ అధ్యాయంలో ఆఫ్రికా వాడి మారు మనస్సు, పదో అధ్యాయంలో ఐరోపా వాడి మారు మనస్సు, తొమ్మిదో అధ్యాయంలో ఆసియా వాడి మారు మనస్సు.
ఎనిమిదవ అధ్యాయంలో ఐథియోపియుడి మారు మనసుకి ఫిలిప్పుని వాడుకున్నాడు. పదో అధ్యాయంలో కొర్నేలి మారు మనసుకి పేతుర్ని వాడుకున్నాడు. కానీ తొమ్మిదో అధ్యాయంలో సౌలు మారు మనసుకి ఎవరిని వాడుకోలేదు. ఎందుకు అని అంటే ఎవడెదురొస్తే చంపేస్తాడు, ఎవడెదురొచ్చినా చెరసాల్లో వేస్తాడు. కాబట్టి నేరుగా దేవుడే దర్శిస్తా వచ్చాడు. దేవుడు తనని దర్శించినప్పుడు నువ్వు ఎవరివి అని అడిగాడు. నీవు హింసించుచున్న యేసుని అని అన్నాడు. ఇది యేసు తన నోటితో మొదటిసారి యేసు అనే పదం పలికింది. కొత్త నిబంధనలో యేసయ్య తన నోటితో యేసు అనే పదం రెండు సార్లే పలికాడు. ఒకటి అపోస్తులు తొమ్మిది, రెండు ప్రకటన ఇరవై రెండు. సరే, మెట్టుకి ఈ ఈ ఈ పౌలు లేక సౌలు యేసు ప్రభుని తెలుసుకున్నాడు. అనన్య వచ్చాడు, సువార్త ఇచ్చాడు, రక్షించబడ్డాడు, బాప్తిజం తీసుకున్నాడు. ఇక్కడ వరకు బాగుంది. ఇప్పుడు ఈయనని దమస్కు మార్గం, దమస్కులో ఈయన ఉన్నాడు, సువార్త మొదలుపెట్టాడు. దమస్కోల్లో పౌలుని చంపేద్దాం అనుకున్నారు. వెంటనే పారిపోరా నాయన, లేకపోతే నిన్ను చంపేస్తారు అని రాత్రి బయటేస్తే పౌలు పారిపోయాడు. ఎక్కడికి పోవాలో తెలియదు, కొత్త క్రైస్తవుడు. ఇప్పుడు ఈయన చంపాలని అందరూ ఎదురు చూస్తుండగా ఎక్కడికి పోవాలో తెలి తెలియక పరుగు పరుగున యెరూషలేంకి వచ్చాడు. అక్కడైతే పేతురు ఉంటాడు, అక్కడైతే యోహాను ఉంటాడు, అక్కడైతే తోమా ఉంటాడు, వీళ్ళందరూ అపోస్తులు ఉంటారని పాపం యెరూషలేంకి వచ్చాడు. యెరూషలేంకి పౌలు వస్తే యెరూషలేంకి పౌలు వస్తే పౌలు సంఘాల్లోనికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే, విశ్వాసుల ఇళ్లలోనికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే అందరూ రే వీడు యాక్షన్ చేస్తున్నాడు రా, వీడు నిజంగా మారుమనసు పొందలేదు, వీడేదో పెద్ద ఎజెండాతోనే వచ్చాడు, వీడేదో పెద్ద ఆ కుట్రతోనే వచ్చాడు, వీడు మారు మనసు పొందలేదు అని ఎవ్వరూ పౌలుని స్వీకరించట్లేదు. ఒకసారి ఆలోచించండి. అన్యుల కుటుంబంలో అందరినీ వ్యతిరేకంగా అందరినీ ఎదురేసుకొని యేసును ఒక వ్యక్తి నమ్ముకున్నాడు. నమ్ముకొని అందరూ ఆ వ్యక్తిని చంపుదామని ఎదురు చూస్తుంటే ఆ వ్యక్తి పరుగు పరుగున మందిరానికి వచ్చాడు. మందిరానికి వచ్చాడు, విశ్వాసుల ఇంటికి వెళ్ళాడు. ఇక విశ్వాసులే నా దిక్కు, మందిరమే నా దిక్కు, యేసుని నేను నమ్ముకున్నా కదా అని వచ్చాడు. వస్తే మందిరము తలుపులు మూస్తే ఎక్కడికి వెళ్తాడు? విశ్వాసులు తలుపులు మూస్తే ఎక్కడికి వెళ్తాడు? రెండు రోజులు, మూడు రోజులు, వారం, రెండు వారాలు దాటిన తర్వాత ఇక విశ్వాసులు ఎవరూ తలుపులు తీయకపోతే ఆ వ్యక్తి నా పాత మతమే బెటర్ కదరా, నమ్ముకున్నా వీళ్ళందరూ ఎవడూ నన్ను చేర్చుకోవట్లేదు. ఇదండి పౌలు పరిస్థితి. పౌలు వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి, ఎవరూ పట్టించుకోని పరిస్థితి. అప్పుడు అపోస్తుల కార్యాలు తొమ్మిదవ అధ్యాయం, అపోస్తుల కార్యాలు తొమ్మిదవ అధ్యాయము. ఎప్పుడైతే ఈయన యెరూషలేముకి వచ్చాడో అక్కడ జరిగిన సంఘటన ఎవరు తన్ని పట్టించుకున్నప్పుడు ఇరవై ఏడవ వచనం,
అయితే బర్నబా అతని దగ్గరకు తీసి
అయితే బర్నబా అతనిని దగ్గరికి తీసి
అపోస్తలుల యొద్దకు తోడుకొని వచ్చి
అపోస్తుల యొద్దకు తోడుకొని వచ్చి
అతడు త్రోవలో ప్రభువును చూచెననియు
అతడు త్రోవలో ప్రభువుని చూచెననియు
ప్రభువు అతనితో మాట్లాడెననియు,
ప్రభు అతనితో మాట్లాడిననియు,
అతడు దమస్కులో యేసు నామమును బట్టి
అతడు దమస్కులో యేసు నామమును బట్టి ధైర్యముగా బోధించెననియు వారికి వివరముగా తెలియపరచును.
ధైర్యముగా బోధించెననియు వారికి వివరముగా తెలియపరిచెను. అతడు యెరూషలేములో వారితో కూడా వచ్చుచూ పోవుచు ప్రభు నామమును బట్టి ధైర్యముగా బోధించుచు.
ఆ ఆ చాలండి. సంఘంలోనికి కలిపింది బర్నబా. ఇక్కడ మొదలు పెడతాడు మినిస్ట్రీ. త్రీ స్టేజెస్ దీని మినిస్ట్రీ. మొదటి మినిస్ట్రీ ఏంటి అని అంటే, తనకంటే చాలా చిన్నోడు, విశ్వాసంలో చాలా చిన్నోడు, అప్పుడప్పుడే రక్షించబడిన సౌలుని లేక పౌలుని బర్నబా సంఘం లోపలికి తీసుకొని వచ్చాడు. సంఘం వద్దు, ఈయన నమ్మొద్దు, ఏ ఆయన సంగతి మాకు తెలీదా, ఆయన హింసకుడు, దూషకుడు, ఆయన స్టెఫెను మరణానికి సమ్మతించినోడు, మేమే చూసాముగా అని అందరూ వద్దు అంటుంటే బర్నబా చేపట్టుకొని లోపలికి తెచ్చాడు. ఆదరణ పుత్రుడుగా ఆదరించడమైన పని. ఆదరణ లేనివాడు చూస్తే చాలు, ఇక ఈయన హృదయం పరిచర్య మొదలు పెట్టేస్తుంది. వెంటనే ఆదరించడం మొదలు పెడతా వచ్చాడు. బర్నబా చేపట్టి, బర్నబా సౌలు యొక్క చేపట్టి లోపలికి తీసుకొని వచ్చాడు. సంఘం బర్నబాని బట్టి మాత్రమే సౌల్ని స్వీకరించారు. ఒకవేళ బర్నబాయే లేకపోతే ఈరోజు మనం పౌలు గురించి వినేవారం కాదు. బైబిల్లో పదమూడు పత్రికలు ఉండేవి కాదు. బర్నబా సౌల్ని మందిరం లోపలికి తీసుకుని వచ్చాడు. సరే, లోపలికి తీసుకుని వచ్చాడు, ఇక్కడితో అయిపోయిందా అంటే కాదు. ఇప్పుడు బర్నబా సౌలుని లోపలికి తెచ్చాడు, పరిచర్య చేసుకుంటా ఉన్నారు. కొన్ని రోజులు గడిచాయి. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇక్కడ కూడా జనం సౌలుని చంపేద్దాం అనుకున్నారు. అప్పుడు సంఘం అంది, పారిపో, నువ్వు పారిపో, పారిపో, నిన్ను చంపేస్తారు అని అంటే ఈ ఎక్కడికి వెళ్ళిపోతాడు పాపం? ఒకవేళ గనక నన్ను ఈ ప్రాంతంలో చంపేస్తారు అని తెలిసి పారిపోండి అని అన్నారంటే నేను ఎక్కడికి పారిపోతా? బీదర్కి వెళ్ళిపోతా. ఎందుకంటే నాకు ఇంకా వేరే స్థలం ఏమి లేదుగా, నాకు ఇక వేరే ఇల్లు లేదుగా, నాకు ఇక వేరే కుటుంబము లేదుగా, నాకు ఇక బీదరే కాబట్టి నేను బీదరికి వెళ్ళిపోతా. అట్లానే అట్లానే సౌల్ని పారిపో అని అన్నప్పుడు సౌలు పాపం ఎక్కడికి పోతాడు? నేరుగా తార్షీషుకి వెళ్ళిపోయాడు. ఇంచుమించు బైబిల్ పండితులు చెప్తారు పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాలు ఆయన తార్షీషులోనే బతికాడు. అక్కడ చేసిన పరిచర్య గురించి ఒక్క వచనం కూడా బైబిల్లో రాసిలేదు. ఏం చేశాడో మనకు తెలియదు. ఆయన ఇంటికి వెళ్ళిపోయాడు, తన ఇంట్లో కూర్చున్నాడు. అక్కడతో మళ్ళీ రెండోసారి సౌలు చరిత్ర క్లోజ్, లేక పౌలు చరిత్ర క్లోజ్. ఆయన ఇంటికి వెళ్ళిపోయాడు అంతే. పన్నెండు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల వరకు ఇంట్లో బతికేశాడు. మీటింగులు లేవు, పేతురు యోహానులతో సంభాషణలు లేవు, చర్చి లేదు, ఏమీ లేదు. ఆయన పాడికి ఆయన ఇంట్లో బతికేస్తా ఉంటున్నాడు. ఇలా పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాలు గడిచిపోయాయి. ఎవడూ పట్టించుకోవట్లేదు, ఇక మర్చిపోయారు. అసలు సౌలు అని ఒకడున్నాడు, రక్షించబడ్డాడు, వచ్చాడు, టోటల్గా మర్చిపోయారు. పన్నెండు సంవత్సరాలు, పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాల వరకు సంఘం సౌలుని మర్చిపోయింది.
ఈయన ఆయన ఇంట్లో ఉండిపోయాడు, పాపం ఏమి చేయకుండా ఉండిపోయాడు. ఆయన దారిన ఆయన ఉన్నాడంతే. ఆయన తన ఇంట్లో ఉంటున్నప్పుడు అంత్యోక అన్యుల దగ్గర ఒక అద్భుతమైన ఉజ్జీవం స్టార్ట్ అయిపోయింది. చాలామంది అన్యులు యేసుని రక్షకుడిగా ఎరగడం మొదలు పెడతా వచ్చారు. ఎప్పుడైతే చాలామంది అన్యులు యేసుని రక్షకుడిగా అంగీకరించడం మొదలు పెడతా వచ్చారో, ఈ అపోస్తులకి అప్పటికే మేము హెబ్రీలం, వాళ్ళు అన్యులు అన్న ఫీలింగ్ అప్పటికే బాగా ఉండేది. కాబట్టి మనం ఏం పోతాంలే, అన్యులు అంటే వాళ్ళు నిజంగా రక్షించబడ్డారు లేదో, అయినా వాళ్ళ రక్షణ అంత విలువైందా అన్నట్టుగా మనస్సు వీళ్ళకి. ఇక మెట్టుకి సర్లే ఒకడు ఉన్నాడుగా బర్నబా అని, ఏడంటే ఆడు అందరినీ ఆదరించుకుంటూ ఉంటాడు, అన్యులతో సంబంధాలు బాగా కలిగిన వాడు కదా, తూప్రా వాడుగా, సైప్రస్ వాడు కదా, ఈయనను పంపిద్దామని చెప్పి బర్నబాని అంత్యోకాకు పంపించారు. పోనాయన పో, పదకొండవ అధ్యాయంలో అంత్యోకాలో ఏందో కొత్తగా రక్షించబడ్డారంట, ఆడ చూసుకోపో అని పంపించారు. ఈయన అంత్యోకాకు వచ్చాడు. జనం బీభత్సంగా రక్షించబడుతున్నారు, అద్భుతమైన ద్వారం ప్రభు తెరిచాడు. ఇవన్నిటినీ చూశాడు. చూసి చాలా మంది ప్రభుని తెలుసుకుంటున్నారు అనే సమాచారం తెలిసి ఎప్పుడైతే ఇరవై రెండవ వచనంలో వాళ్ళకి సమాచారం వచ్చి బర్నబాని అంత్యోకాకు పంపించేశాడు. ఆ బర్నబా అంత్యోకాకు వచ్చి అక్కడ ప్రభు చేస్తున్న కార్యాలన్నింటినీ చూసి చాలా ఆశ్చర్యపోతా వచ్చాడు. ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో పరిచర్య చూశాడు. మంచి వేదిక ఉండి సేవ చేయడానికి బర్నబా సేవ చేయలే. బర్నబా వెంటనే ఆలోచించాడు, నేను కాదయ్యా, అరే మొన్నటి వరకు ఒకడు ఉండేవాడు పన్నెండు సంవత్సరాల క్రితం, సౌలు అనబడిన పౌలు లేక పౌలు అనబడిన సౌలు ఇంటికి వెళ్ళిపోయాడే, ఆ పిల్లోడు ఏమైపోయాడు, ఆ పిల్లోడికి భలే వరం ఉందే అని చెప్పి పౌలుని ఎత్తుక్కుంటా వెళ్ళాడట. ఇరవై ఐదో వచనం, అపోస్తుల కార్యాలు పదకొండవ అధ్యాయం ఇరవై ఐదో వచనం.
అంతటా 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 అతడు సౌలును వెదుకుటకు
గనుక అంతటా అతడు సౌలును వెతుకుటకు తార్సునకు వెళ్ళి అతని కనుగొని అంత్యోకకు తోడుకొని వచ్చెను.
తార్సునకు వెళ్ళి అతనిని కనుగొని అంతియొకయకు తోడుకొని వచ్చెను.
ఇక్కడ వెళ్ళి వెతకడం మొదలుపెట్టాడు. మళ్ళీ రెండోసారి ఆదరిస్తా ఉంటున్నాడు. ఇప్పుడు వెళ్ళాడు, సౌలుని తన ఇంట్లో నుంచి ఎత్తుక్కున్నాడు. సౌలు నువ్వేం చేస్తున్నావు ఇక్కడ, వచ్చేయ్, నీకు ఒక పరిచర్య చూపిస్తాను రా అని చెప్పి తాను వెంట పెట్టుకొని వచ్చాడు. మొదటిసారి సంఘంలోనికి తీసుకొని వచ్చింది బర్నబానే, రెండోసారి పరిచర్యలోనికి తీసుకొని వచ్చింది బర్నబానే. ఇప్పుడు లోపలికి తీసుకొని వచ్చి వీళ్ళ వీళ్ళిద్దరూ అద్భుతమైన పరిచర్య చేశారు. వీళ్ళిద్దరూ ఆ స్థలములో పరిచర్య చేస్తుండగా ఫస్ట్ టైం వాళ్ళు క్రైస్తవులని పిలువబడ్డారు.
వీళ్ళిద్దరూ ఇలా పరిచర్య చేస్తుండగా పదమూడో అధ్యాయానికి వస్తాం. పదమూడో అధ్యాయంలో వాళ్ళు విచిత్రమైన ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఏం మీటింగ్ అంటే ఉపవాస ఆరాధన మీటింగ్. అది తెలుగులో వాళ్ళు సేవించుచు ఉపవాసం ఉండిరి అని ఉంటుంది, కానీ మూల భాషలో they were worshipping and fasting అని ఉంటుంది. ఇలాంటి కూడిక ఎప్పుడైనా పెట్టుకున్నామో లేదో. ఉపవాసం ఉండి ఆరాధించే కూడిక, అక్కర్లతో రాలేదు, ఆనందంతో వచ్చారు. వీళ్ళు ఉపవాసం ఉండి ఆరాధన చేయుచుండగా సంఘములో ఉంటున్న పెద్దలు, సంఘములో ఉంటున్న ప్రవక్తలు, బోధకులు వీళ్ళందరూ చేరి వచ్చి ఆరాధిస్తూ ఉపవాసం ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు పౌలుని బర్నబాని లేక బర్నబాని సౌలుని నేను పిలిచిన పని కొరకు ప్రత్యేకపరచండి అని చెప్పాడు. ఇప్పుడు వీళ్ళిద్దరూ జత పని వారైపోయారు. చిన్నోడు సౌలు లోపలికి తెచ్చాడు. ఇప్పుడు సౌలుని తనతో సమానుడిగా చేసుకున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు పెట్టిన పేరు బర్నబాను సౌలును ఇద్దరిని ఒకటి చేశాడు పరిశుద్ధాత్మ దేవుడు. సంఘం కూడా ఇద్దరిని ఒకటిగానే చూశారు. నాలుగవ వచనంలో బర్నబా సౌలు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా పంపించబడ్డారు. ఫస్ట్ టైం సంఘం ప్రార్థన చేసి మిషనరీలను పంపించింది. కొత్త కొత్త ఊర్లకి, కొత్త కొత్త దేశాలకి మిషనరీ యాత్రలు అక్కడి నుంచే స్టార్ట్ అయ్యాయి. అలా బర్నబా సౌలు ఇప్పుడు పరిచర్యలో తిరగడం మొదలుపెట్టారు. అక్కడి నుంచి ఒక్కొక్క దేశం, ఈకోనియంకి వెళ్ళారు, పెర్గియాకు వెళ్ళారు. ఒక్కొక్క దేశాన్ని వాళ్ళు తిరుగుతూ సంచరిస్తూ దేవుని సువార్త చేస్తూ సంఘాలు స్థాపించుకుంటూ వెళ్ళారు. వెళ్ళి తిరిగి సమాచారాన్ని యెరూషలేముకి తీసుకొని వచ్చి చెప్పారు. సరే, వీళ్ళ మొదటి మినిస్ట్రీ ఎప్పుడైతే వీళ్ళు తిరిగి వచ్చి చెప్పేస్తా వచ్చారో, ఇదంతా చెప్పిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వీళ్ళు ప్రయాణాన్ని మొదలు పెట్టాలి. ఫస్ట్ జర్నీ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ వీళ్ళు ప్రయాణాన్ని మొదలు పెట్టాలి. వీళ్ళు మళ్ళీ ప్రయాణాన్ని మొదలు పెట్టాలి అని అనుకున్నప్పుడు వస్తున్నాం పదిహేనవ అధ్యాయానికి. ఇక్కడ బర్నబా సౌలు ఇద్దరు మళ్ళీ ప్రయాణం మొదలు పెట్టే సమయంలో బర్నబా అన్నాడు, జాన్ మార్క్ ఉన్నాడుగా తీసుకెళ్దాం. పౌలు అన్నాడు, జాన్ మార్కా, అలాంటి పిరుకోళ్ళు నాకొద్దు, అలాంటి వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు నాకొద్దు, అలాంటి చిన్నోళ్ళు ఏం పని చేయరు, ధైర్యవంతులు కావాలి నాకు, తెగించే వాళ్ళు కావాలి నాకు, నా కొరకు నిలబడే వాళ్ళు కావాలి, ప్రభు కొరకు సచ్చే వాళ్ళు కావాలి, ఇట్లాంటి వాళ్ళు నాకు పనిచేయరు అని అన్నాడు. అంటే బర్నబా పట్టు పట్టాడు, లేదు జాన్ మార్క్నే తీసుకెళ్దాం, జాన్ మార్క్నే తీసుకెళ్దాం అని ఖచ్చితంగా పట్టుపట్టారు. ఆ పైన వచనంలో ఏమైపోయిందో తెలుసా? ఈ వరుస క్రమం మారిపోయింది. వస్తున్నాం అపోస్తుల కార్యాలు పదిహేనవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం.
అయితే పౌలును బర్నబాయు అంతియొకయలో నిలిచి,
అయితే పౌలును బర్నబాయు చాలండి. బర్నబా పౌలుని తీసుకొని వచ్చాడు. రాను రాను బర్నబా పౌలు సమానులయ్యారు. ఇప్పుడు పౌలు బర్నబా అని రాయడం మొదలుపెట్టారు. బర్నబాకుంటున్న మంచి అలవాటు ఏంటి తెలుసా? తనకంటే ఇంకోడిని పైకెత్తే అలవాటు, తనకంటే ఇంకోడిని ముందు పెట్టే అలవాటు, తనకంటే ఇంకోడికి ఎక్కువ నేర్పించే అలవాటు. పేరు మారిపోయింది, ఉట్టి బర్నబా. తర్వాత బర్నబా సౌలుని తెచ్చాడు. సౌలు బర్నబా సౌలు సమానులయ్యారు. ఇప్పుడు పౌలు బర్నబా అని రాశారు బైబిల్లో. ఎప్పుడైతే పౌలు జాన్ మార్క్ నాకొద్దు, పిల్లోడు, భయస్థుడు, పిరికోడు, పారిపోయినోడు, ఇలా వెనక్కి వెళ్ళేవాళ్ళు నాకు సెట్ కారు. బర్నబా వెంటనే అర్థం చేసుకున్నాడు, పౌలు నాకు ఒకటి అర్థమైంది పౌలు, నీకు ఇక నేను అవసరం లేదు. నువ్వు ఏ స్టేజ్కి వెళ్ళిపోయావంటే నీకు నేను అవసరం లేదు పౌలు, నువ్వు హ్యాపీగా మినిస్ట్రీ చేసుకోవాలి, నీకెవరన్నా దొరుకుతారు, నీకెవరన్నా దొరుకుతారు. కానీ జాన్ మార్క్కి ఎవరు దొరకరు. ఇలా బలహీనని ఆదరించే వాళ్ళు ఎవరు దొరకరు. నేను నా జీవితం అంతా జాన్ మార్క్ అనే ఒక్కడి కోసం ఇన్వెస్ట్ చేస్తా. పౌలు అది నీ పిచ్చ, చేసుకుంటే చేసుకో, నేను పోతా అని చెప్పి ఇద్దరూ వేరైపోయారు. పౌలు శీలని తీసుకొని బయలుదేరి వెళ్ళిపోయాడు. బర్నబా ముప్పై తొమ్మిదో వచనం చదువుతారా?
వారిలో తీవ్రమైన వాదము కలిగినందున వారు ఒకరిని ఒకనిని ఒకడు విడిచి వేరైపోయిరి. బర్నబా మార్కును వెంట పెట్టుకుని ఓడ ఎక్కి కుప్రాకు వెళ్ళెను.
తన ఇంటికి వెళ్ళిపోయాడు. తుప్రవాడని చదివాం కదా మనము ముందు. తన ఇంటికి మార్కుని తీసుకొని వెళ్ళిపోయాడు. ఇక ఆ తర్వాత నుంచి మనం బర్నబా గురించి చదవము, క్లోజ్. కానీ బర్నబా తన మిగిలిన జీవితం అంతా, ఇంత అనుభవం కలిగిన బర్నబా, ఇంత ఆదరణ పుత్రుడైన బర్నబా, ఇంత చక్కటి అద్భుతమైన పౌలుని తరబీదిచ్చి తయారు చేసిన బర్నబా ఇక బైబిల్లో మనకు కనపడ్డు. ఒక్క జాన్ మార్క్ని తీసుకుని వెళ్ళిపోతాడు. తన జీవితం అంతా జాన్ మార్క్కి నేర్పించాడు. నేర్పించి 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 ఒకరోజు జాన్ మార్క్ని రేంజ్లో తయారు చేశాడంటే మార్కు సువార్త రాసేవాడిగా తయారు చేశాడు. ఇంకో మాటలో చెప్పాలంటే పదమూడు పత్రికలు రాసిన పౌలు వెనకాల బర్నబానే, ఒక సువార్త రాసిన మార్కు వెనకాల బర్నబానే, సగం కంటే ఎక్కువ కొత్త నిబంధన రాసిన గ్రంథకర్తల వెనకాల బర్నబానే. కానీ బర్నబా కనపడ్డు.
బర్నబా బర్నబా సౌలుని తెచ్చాడు. బర్నబా సౌలు పేర్లు మారాయి. సౌలు పౌలు బర్నబా, ఆ తర్వాత పేరు తగ్గింది. బర్నబా జాన్ మార్క్, బర్నబా పేరు లేదు. కానీ బర్నబా చేసిన పని బైబిల్లో చక్కగా రాసి పెట్టారు. ఈనాడు యేసయ్య వచ్చేటప్పుడు ఇలాంటి బర్నబా పని చేసే వారి కోసం వెతుకుతున్నాడు. మన శరీరంలో కొన్ని కణాలు ఉంటాయంట. అవి నాలుగు సెకండ్లు మాత్రమే బతుకుతాయంట, ఫోర్ సెకండ్స్. ఆ నాలుగు సెకండ్లు అవి ఏం చేస్తాయో తెలుసా? రెండు సెకండ్లు వాటి పని అవి చేస్తాయి, ఇంకో రెండు సెకండ్లు కొత్త కణాన్ని తయారు చేసి చచ్చిపోతాయి. ఈరోజు ప్రపంచపు సంఘాలలో క్రైస్తవత్వంలో అడుగంటిపోయిన పరిచర్య ఇదే. ఏంటంటే నాలాంటోడిని ఇంకోడిని తయారు చేసే పరిచర్య. యేసు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చెబుతా వచ్చారు, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సువార్త ప్రకటించండి.